Anakapalli జిల్లా బుచ్చయ్యపేట మండలం vaddadi గిరిజాంబ గిరి కొండపై వెలిచి ఉన్న venkateswara swamy 152వ కళ్యాణ మహోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా మొదలయ్యని చెప్పవచ్చు. ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో వచ్చే హోలీ సమయంలో 5 రోజుల పాటు ఇక్కడ కళ్యాణోత్సవాలు అయితే ఇటు దేవాదాయ శాఖ ధర్మకర్తల ఆధ్వర్యంలో అయితే ఘనంగా మొదలవుతాయని చెప్పవచ్చు. అయితే దీనికి సంబంధించి ఆలయ చరిత్ర చూసినట్టయితే 1870 సంవత్సరంలో ఈ కొండ కింద ఒక రైతు నూతిలో నీరు తోడుతుండగా ఆ గిలక్కైతే ఒకటి ఏదో ఒక వస్తువు అడ్డుపడింది. గిలక పైకి రాకపోవడంతో ఆ రైతు అయితే లోపలికి దిగిన పరిస్థితి ఉంది. లోపలికి దిగిన తర్వాత ఏదైతే ఇక్కడ ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన విగ్రహాలు అయితే ఆయనకు దొరికాయితే ఈ సమాచారాన్ని అప్పుడు దొండ భగవంతులైతే ఆయన అందజేశారు. అయితే ఆ సమయంలో ఈ vaddadi కొండ ఏదైతే గిరిజాంబగిరిగా పేరుగాంచిన ఈ కొండపై అయితే ఆ విగ్రహాలు అయితే ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి కూడా సుమారు 152 సంవత్సరాల నుంచి కూడా దొండ భగవంతయ్య కుటుంబ సభ్యులు వ్యవస్థాపక ధర్మకర్తలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే ఇది దేవాదాయ శాఖ ఆధ్వర్యంకి వెళ్ళిన తర్వాత అయితే స్థానిక శాసనసభ్యుల ఆధ్వర్యంలో అయితే ఈ దేవాలయానికి ఘాట్ రోడ్ నిర్మించారు. అదేవిధంగా మెట్ల మార్గం కూడా ఉంది. ఈ దేవాలయానికి రావాలంటే సుమారు 300 మెట్లు కూడా ఎక్కి రావచ్చు. అయితే మెట్ల మార్గంతో పాటు ఘాట్ రోడ్ కూడా ఏర్పాటు చేశారు. పైకి అయితే వెహికల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. విశాఖ పట్టణానికి అయితే సుమారు 70 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా నర్సీపట్నానికి అయితే 30 కిలోమీటర్ల దూరంలో అయితే vaddadi ఉంది అని చెప్పవచ్చు. అయితే భక్తులు కూడా చెప్తుంది ఒకటే, ఇప్పటికైనా ttd హిందూ దేవాలయాలకి కోట్లాది రూపాయలు నిధులైతే కేటాయిస్తుంది. ఈ vaddadi ఆలయానికి ttd అధికారులు ప్రత్యేక చొరవ చూపి ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయాలంటూ కూడా భక్తులైతే కోరుతున్న పరిస్థితి ఉంది.
రెండోది, గతంలో కూడా నేను అనుకున్నది కొండ మీద బాగా ప్లాంటేషన్ చేయాలండి. మొక్కలే లేవు, ఉన్న మొక్కలన్నీ కూడా ఇదైపోయి పోయాయి. కాబట్టి మళ్ళీ ఒకసారి ప్లాంటేషన్ చేసి మొక్కలన్నీ మనం పెంచితే అది అయితే అవి ఏం చేసి మొక్కలన్నీ పెరిగి గ్రీనరీ పెరుగుతుంది అన్నది నా ఉద్దేశం. ఇలాగా venkateswara swamy దేవస్థానం సంబంధించి vaddadi ఏ విధమైనటువంటి పనులు ఉన్నాయో ఆ పనులన్నీ పూర్తి చేసే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకొని తప్పకుండా పూర్తి చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
అయితే ttd కూడా హిందూ దేవాలయాలకి కోట్లాది రూపాయల నిధులు కేటాయిస్తున్న పరిస్థితి ఉంది. స్థానిక ఎమ్మెల్యేగా ఈ దేవాలయం అభివృద్ధి కోసం టీటీడీకి ఏమైనా లేఖలు రాసిన పరిస్థితి ఉందా మీరు?
లేఖలు గతంలో మనం ఇచ్చినటువంటి లేఖ మేరకే 33 లక్షలు అప్పుడు శాంక్షన్ అయిందండి. ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయడానికి కూడా మళ్ళీ లెటర్ ఇచ్చాం. అది పర్సూ చేసి ఫాలోఅప్ చేసి ఇంకా దానికి ఎంత అవసరం అవుతుంది అన్నది ఎస్టిమేషన్ వేసి ఇప్పుడు అనుకున్నాం. మనం అంత అవుతుంది ఎంత అవుతుంది అని అనుకోని మనకంట ఇంజనీర్లు తీసుకొచ్చి ఎస్టిమేషన్ అయితే ఆ మండపం పూర్తి చేయడానికి ఎంత అవుద్ది, తర్వాత ఈ మొత్తం మనం అనుకున్న అభివృద్ధి కార్యక్రమానికి ఎంత అవుద్ది అన్నది నిర్దిష్టంగా మనకు లక్ష్యం వస్తుంది. దానికి ఎంత అవసరం అవుతుందో తీసుకొచ్చి ఆ నిధులు అన్నీ మనం ttd నుంచి తేలేమండి. ttd నుంచి కొంత, ప్రభుత్వం నుంచి కొంత, జిల్లా పరిషత్ నుంచి కొంత, ఎండోమెంట్స్ నుంచి కొంత, ఇలాగ అన్ని నిధులు మనం సమకూర్చి ఆ నిధులన్నిటితోనే ఇక్కడ అభివృద్ధి చేయాలనేది మా అందరి ఉద్దేశం అండి.
సార్, అంటే భక్తులు చేస్తున్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే సంవత్సరంలో 5 రోజులు మాత్రమే ఇక్కడ అధికారులు హడావుడి చేస్తున్నారు, మిగతా అన్ని రోజులు కూడా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతుంది, మందుబాబులు ఇక్కడ మద్యం సేవిస్తున్న పరిస్థితి, అంటే నిఘా వ్యవస్థ కూడా నిద్రపోతుందని కూడా ఆరోపణలు చేస్తున్నారు. దానిపై ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అలాంటిది మొదటిసారిగా మీరు చెప్పారండి, మొదటిసారి పెట్టాను వాస్తవం. దానికైతే మీరు చెప్పిన దానికి దాని పరిష్కారం అంటే సీసీ కెమెరాలు పెట్టించి పోలీసు వారు ఏమని చెప్పేసి ప్రతిరోజు బయట తిరుగుతూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కూడా వచ్చినప్పుడు, vaddadi వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవాలయం మీదకి వచ్చి చూసి మీరు అన్నట్టు అలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా జరిగితే మాత్రం దాని మీద చర్య తీసుకుని అలాంటి జరగకుండా ఇక్కడ భక్తి భావంతో ఎవరైనా వచ్చారంటే దేవుడు దండం పెట్టుకొని ప్రశాంతంగా కుటుంబంతో కూర్చొని వెళ్ళేటట్టుగా ఉండే వాతావరణం ఉండాలి. దానికి భంగం కలిగించే విధంగా ఏదైనా ఉంటే మాత్రం చర్య తీసుకుంటాం.
vaddadi venkateswaraswamy ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త అయిన దొండ కన్నబాబు గారు మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చెప్పండి. 152వ కళ్యాణ మహోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. ఎటువంటి భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేశారు?
ఓం నమో వెంకటేశాయ నమః. మార్చి 9వ తారీఖుని అంకురార్పణతో మొదలైంది. రాత్రి మొన్న ఆదివారం రాత్రి దొంగ మా ప్రాంత ప్రజలందరూ కూడా పూర్వం నుంచి అంకురార్పణ మేము అన్నా సరే దొంగ పెళ్ళి అని ఇక్కడ పిలుస్తారు. ఆ రోజు కార్యక్రమాన్ని దొంగ పెళ్ళి అంటారు. ఇక్కడ ఉన్న 5 మండలాల్లో కూడా బుచ్చిపేట కానీ, రావికమతం కానీ, ఇటు చోడవరం, చీడికాడ, మాడుగులు, మా vaddadi గ్రామ ప్రజలు కూడా దొంగపల్లి కార్యక్రమం చేశాం. అలాగే నేను సోమవారం నాడు తొలేకాదశి అన్ని ఏర్పాట్లు కూడా కొండ మీద రావడానికి మా ఈవో గారు అలాగే పోలీసుల సహకారంతో అన్ని త్రాగుడు నీరు, అలాగే స్వామివారి తలనాళాలు ఇస్తే బాత్రూములు, స్నానాలకి అన్ని ఏర్పాట్లు చేసాం. అలాగే విద్యుత్ అలంకరణ చేసాం. అలాగే కిందన అన్నదానం కూడా చేసాం. అన్నదాన కార్యక్రమం కూడా కమిటీ వారు ఉన్నారు, వాళ్ళకి అప్పచెప్పాం, వాళ్ళు కూడా చేశారు. అలాగే సంస్కృతి కార్యక్రమం కూడా ఏర్పాటు చేసాం. నేను అంతా జయప్రదంగా నేను స్వామివారి తిరువీధి కళ్యాణం చక్కగా అందరి సహకారంతో, భక్తుల సహకారంతో ముఖ్యంగా చక్కగా జరిగింది. నేను 2 రోజులు, నిన్నటితో 2 రోజులు ముగిసింది. ఇవాళ మూడో రోజు, ఇవాళ 11వ తారీఖు మంగళవారం నాడు ప్రత్యేక పూజలు ఉంటాయి రెండో రోజు. అలాగే రేపు మూడో రోజు స్వామివారి కళ్యాణం అనంతరం రేపు తిరువీధి కూడా ఉంటుందండి. రేపు సాయంత్రం తిరువీధి అయిన తర్వాత సదస్యం 12వ తారీఖున సాయంత్రం 6 గంటల తిరువీధి, రాత్రి సదస్యం ఉంటుంది. సదస్యం అంటే అదే మన కళ్యాణంలో మనం ఎలాగైతే పెళ్ళిళ్ళు చేసుకుంటారో అది ఒకటో రోజు, మూడో రోజు, అలాగే నాలుగో రోజు ప్రత్యేక పూజలు, ఐదో రోజు ముఖ్య ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ రోజు మాకు నాగవిల్లి అని పిలుస్తారు. దాని వసంతోత్సవం పూర్ణాహుతి కూడా ఆ రోజు పూర్ణాహుతి చేసి స్వామివారికి చక్రస్నానాన్ని తీసుకెళ్తాం. గ్రామం అంతా తిప్పి మా ఏటుకట్టు ఉంది హై స్కూల్ దగ్గర, అక్కడ ఏటుకట్టు దగ్గర చక్రస్నానం చేసి స్వామివారిని తిరిగి మళ్ళీ కొండ మీదకి 3 గంటలు తీసుకురావడం జరుగుతుంది. ఆ రోజు వసంతకాలు కూడా గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా గ్రామంలో కూడా అందరూ కూడా చక్కగా చేసుకోవడం, ఇంటికి నలుగురు తక్కువ లేకుండా ఎందుకంటే సంక్రాంతి కూడా పిలుచుకోరు, కానీ ఈ నాగవెల్లికి మాత్రం మా వడ్డాది గ్రామ ప్రజలందరూ కూడా తన బంధువుల్ని స్నేహితులను పిలుచుకోవడం, ఆ రోజు జయప్రదంగా జనం కూడా స్వామివారి దర్శనం సాయంత్రం 6 దగ్గర నుంచి రాత్రి 2 గంటల వరకు కూడా విపరీతంగా చుట్టుపక్కల గ్రామాలన్నీ, అన్ని మండలాలు, 5 మండలాలు ఇందాక చెప్పాను కదా, 5 మండలాల నుంచి గ్రామాలు రావడం, అలాగే అనకాపల్లి జిల్లా, విశాఖపట్నం జిల్లా, పాడేరు, అల్లూరి సీతారాం జిల్లా నుంచి కూడా 3 జిల్లాల నుంచి రావడం, స్వామివారి దర్శనం చేసి రాత్రి 2 గంటల వరకు కూడా స్వామివారి దర్శనాలు జరుగుతాయి.
వడ్డాదే ఈ చుట్టుపక్కల ఊర్లో అందరూ ఊహించుకుంటారు.
ఈ 5 రోజులు ఎంతమంది భక్తులు వస్తారని అంచనా వేస్తారు?
ఒక వేసుకున్నా సరే మీకు ఎలా చూసినా 1,50,000 2 లక్షల వరకు ఉండొచ్చండి. ఒక నాగవెల్లి నాడే 50,000 60,000 మంది వస్తారు.
అంటే ఇక్కడ కళ్యాణ మండపం కూడా మధ్యలో ఆగిపోయిన పరిస్థితి ఉంది, దానికి మరలా తిరిగి ప్రారంభించే అవకాశం ఉంది.
ఇప్పుడు అదే ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగిందండి. ఆయన టైంలో 2014-18 టైంలో ఆయనే నిధులు తీసుకొచ్చి ఇందాక చెప్పారు సార్. అది అసంతృప్తిగా ఉంది, కొన్ని అధికారుల వల్ల అది వెనక్కి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు అది కంప్లీట్ చేస్తామని ఆయన కూడా అప్పుడు నేను అడగడం జరిగింది, ఆయన మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా ఇంకా కార్యక్రమాలు కూడా tirupati దేవస్థానం నుంచి నేను ఇప్పుడు అదే పక్కకు తీసుకెళ్ళి మాట్లాడడం కూడా జరిగింది. చేద్దాం, కూర్చుందామని ఈ కళ్యాణం అయిపోయిన తర్వాత ఆయన ఆఫీసులో కానీ ఇక్కడ కానీ కూర్చొని కొన్ని నిర్ణయాలు తీసుకుందాం అని అనుకున్నాం. tirupati దేవస్థానం నుంచి కూడా అలాగే ప్రభుత్వం తీసుకొచ్చి ఇంకా ఏటేటి భక్తులకు సదుపాయాలు కలుగుతాయి, ఏ విధంగా ఆలయ అభివృద్ధి చెందుతుందనే ఆలోచనలో మేము ఉన్నాం. ఆలోచన ముందుకెళ్తామని మీకు తెలియజేస్తున్నాం. నాగవెల్లి 5వ రోజు 14వ శుక్రవారం మీకు వివరాలు చెప్పాను కదండి. శనివారం 15వ తారీఖు పుష్పాంజలి సేవ, స్వామివారి పవళింపు సేవ, అది సాయంత్రం 6 నుంచి శనివారం రాత్రి 10 గంటలతో స్వామివారి పవళింపు సేవ చేసి ఆ రోజు కూడా, ఆ రోజుతో ఉత్సవాలు కూడా ముగుస్తాయని మీ అందరు కూడా తెలియజేసి భక్తులందరూ కూడా సహకరించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.
గత 152 సంవత్సరాలుగా అయితే ఇక్కడ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే TRUTHNEWS అడిగిన ప్రశ్నకి స్థానిక ఎమ్మెల్యే కూడా ఎవరినిచ్చిన పరిస్థితి ఉంది. ఏదైతే ఈ 5 సంవత్సరంలో 5 రోజులు మాత్రమే ఇక్కడ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి, మిగతా సంవత్సరం మొత్తం కూడా ఈ దేవాలయాన్ని గాలికి వదిలేస్తారంటూ కూడా భక్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారనే ప్రశ్నకి అయితే ఎమ్మెల్యే కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా ఈ ఆలయ అభివృద్ధికి అన్ని చర్యలు కూడా తీసుకుంటామని, తన హయాంలో అసంతృప్తిగా మిగిలిపోయిన కళ్యాణ మండపాన్ని కూడా మళ్ళీ ప్రత్యేక నిధులు కేటాయించి అది పూర్తి చేస్తామని, అదేవిధంగా గ్రీనరీకి కూడా అనేక చర్యలు తీసుకుంటామంటూ కూడా స్థానిక ఎమ్మెల్యే కేఎస్ఎస్ రాజు కూడా TRUTHNEWS కి చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ధర్మకర్తల మండలి చైర్మన్ కన్నబాబు కూడా మాట్లాడుతూ భక్తులకి 5 రోజులు కూడా సౌకర్యాల కోసం అనేక ఏర్పాట్లు చేశామని, సుమారు 1,00,000 నుంచి 2 లక్షల మంది భక్తులు 5 రోజులు కూడా ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా అనేక సదుపాయాలు కూడా ఏర్పాటు చేశామని ఇటు దేవాదాయ శాఖ ధర్మకర్తల మండలి కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. వీడియో సూర్యతో కిటు, TRUTHNEWS, అనకాపల్లి.